శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు పదకొండు పన్నెండు ఈ రెండు శ్లోకాలకి ఉండేటువంటి అర్థం తెలుసుకుందాం. ముందుగా ఈ శ్లోకాలను పఠనం చేసుకుందాం. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మంగళ్య సూత్ర శోభిత కంధరా. ఈ రెండు శ్లోకాల్లో ఉండేటువంటి వివరణ ఏంటో తెలుసుకుందాం. పదకొండవ శ్లోకంలో నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి, తల్లి మాట్లాడేటప్పుడు ఎంతో మధురంగా ఉంటుందట. దాని ముందు సరస్వతీదేవి సాక్షాత్తు చేస్తూ ఉండేటువంటి వీణానాదం కూడా ఎందుకు పనికిరాదట. వినిర్భర్సిత కచ్చపి, కచ్చపి అంటే సరస్వతీదేవి చేతిలో ఉండేటువంటి వీణ. అంటే అంత మధురమైనటువంటి వాక్కులు తల్లి ముఖం నుంచి వెలువడుతూ ఉంటాయి. దేవలోకంలో వీణానాదం చేసేటువంటి వాళ్ళు నలుగురు కనపడతారండి మనకి. వీళ్ళెవరు అంటే విశ్వావసుడు, తుంబురుడు, నారదుడు, సరస్వతీదేవి. ఈ నలుగురు కూడా వీణావాదన నిపుణులు. అందులో మొట్టమొదటగా విశ్వావసుడు వీణ పేరేమో బృహతి, తుంబురుడి నా వీణ పేరేమో కళావతి, నారదుని వీ వీణ పేరేమో మహతి, తల్లి సరస్వతీదేవి భాషా స్వరూపిణి, ఆ తల్లి వాయించేటువంటి వీణ పేరేమో కచ్చపి. ఇక్కడ ఏమంటున్నారు? నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి. ఆ తల్లి కనుక మాట్లాడుతూ ఉంటే అన్నిట్లోకి చివరగా చెప్పబడినటువంటిది అంటే శ్రేష్టత్వాన్ని సూచించేటువంటి సరస్వతీదేవి యొక్క కచ్చపి అంటే ఆ వీణానాదం కూడా ఎందుకు పనికి రాకుండా పోయింది. అంటే అంత మధురమైనటువంటి వాక్కులు తల్లి మాట్లాడుతూ ఉన్నది. ఆదిశంకరులు కూడా సౌందర్య లహరిలో ఒక శ్లోకంలో వివరిస్తారు తల్లి యొక్క సల్లాపాలని. సల్లాపములు అంటే పరస్పరం మాట్లాడుకోవటం. ఆ తల్లి మాట్లాడటం మొదలుపెట్టిందట. అంతవరకు సరస్వతీదేవేమో వీణానాదాన్ని వినిపించింది శంకరుడి ముందు. చాలా సంతోషపడ్డాడు. అయితే ఈ తల్లి మాట్లాడటం మొదలు పెట్టగానే అంతవరకు చేసినటువంటి సరస్వతీదేవి యొక్క వీణానాదం ఎందుకు పనికిరాక ఆ తల్లి సిగ్గుపడిందంట. నా వీణానాదం ఎందుకు పనికిరాలేదు అని చెప్పి మూసేసిందట ఒక గుడ్డతో తన వీణని, కచ్చపి వీణని. ఇది స్ఫురిస్తుంది మనకి వెంటనే ఇది ఈ శ్లోకం చదవకాని. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. ఆ తల్లి చక్కని చిన్న నవ్వు నవ్వుతుంది. దాన్ని మందస్మితము అంటాం. స్మితము అంటే నవ్వు, ఈ నవ్వుల్లో కూడా అనేక రకాలు ఉంటాయి. స్మితము, హాసము, అట్టహాసము ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. భయంకరంగా నవ్వేటువంటి నవ్వులు ఇవన్నీ కూడా, వికటాట్టహాసము ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ జగన్మాత అయినటువంటి ఈ తల్లి lalithadevi కదా. అసలు లలిత అంటేనే చాలా లలితమైనటువంటిది, లావణ్యకరమైనటువంటిది, అమితమైనటువంటి లావణ్యంతో కూడినటువంటిది, లోకాతీతమైనటువంటి లావణ్యం అది. ఇంత అని ఎవరు కూడా అసలు వర్ణించి చెప్పలేరు. అటువంటి లావణ్య స్వరూపం కలిగినటువంటి తల్లి లలిత. లోకాతీత లావణ్యాత్ లలిత అని మనం అర్థం చెప్పుకోవచ్చు. మరి అటువంటి lalithadevi మందస్మితం చేసేటప్పుడు, చిన్న మందహాసం చేసేటప్పుడు కామేశ్వరుడి యొక్క మనసు ఎందుకు మనోహరంగా ఉండదు, సంతోషపడదు? సంతోషపడుతుంది. అందుకని అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. పలువరస కనిపించి కనిపించకుండా చిన్నగా నవ్వుతూ ఉండేటువంటి మందహాసానికి, పతివ్రతలు చేస్తూ సాధ్వీమతలు చేస్తూ ఉండేటువంటి మందహాసానికి అది మందస్మితము అని పేరు. అటువంటి చిన్న నవ్వు నవ్వగానే పరమేశ్వరుడు కామేశ్వరుడు, ఈ తల్లి ఏమో కామేశ్వరి, ఆయనేమో కామేశ్వరుడు. అటువంటి కామేశ్వరుడు యొక్క మనస్సు కాస్త ఆ నవ్వులో మునిగిపోయింది. మజ్జత్ కామేశ మానస, ఆయన మనసు వచ్చి ఇందులో చిక్కుకుని పోయిందట. అందుకని ఎంత మనోహరమైనటువంటి భావమో ఈ శ్లోకంలో ఉన్నదో చూడండి. ఇందులో కూడా రెండే రెండు నామాలు మనకు కనపడుతూ ఉన్నాయి. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి, ఇదంతా కూడా ఒకటే నామము. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస, ఇదంతా కూడా కలిపి ఒకటే నామం. తర్వాతి శ్లోకంలో అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర. దీనిలో తల్లి యొక్క ముఖబింబం చాలా స్పష్టంగా ఇప్పుడు కనపడతా ఉన్నది. దాదాపు మెడ భాగం వరకు ఆ చిదగ్ని కుండ నుంచి తల్లి ఆవిర్భవిస్తూ వచ్చిందనమాట. ఇంతవరకు మనం వాగ్భవ కూటము అని చెప్పి నేను అంటాం, తల్లి ముఖభాగం వరకు వర్ణించటం. దీనిలో ఈ శ్లోకంలో ఏం చెప్తూ ఉన్నారు అంటే అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. సదృశ్యము, సాదృశ్యము అంటే ఏంటి? ఒక దాంతో పోలిక చెప్పటం. తల్లి యొక్క చుబుకము, చుబుకము అంటే చిన్న గడ్డం. ఆ గడ్డాన్ని, ఆ చుబుకాన్ని వర్ణించడానికి అసలు ఇంతవరకు ఎక్కడ సృష్టిలో పోలికే కనపడలేదట. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత, అటువంటి శ్రీ సంపద కలిగినటువంటిది. అంటే తల్లి యొక్క రూపాన్ని వర్ణించడానికి అసలు సృష్టిలో అనుపమానం, ఉపమించి ఇది అని చెప్పి చెప్పటానికి ఏది కూడా లేదు, ఏ వస్తువు కూడా లేదు. అందుకని ఆ తల్లి యొక్క చిన్న చుబుకాన్ని, అందంగా మనోహరంగా ఉండేటువంటి ఆ చుబు చుబుకాన్ని వర్ణించటానికి అనాకలిత సాదృశ్య, అసలు దేనితో కూడా పోలికే లేదు, చెప్పడానికే వీలు లేదు. చుబుక శ్రీ విరాజిత. ఇంకా తల్లి యొక్క కంధరం ఎలా ఉన్నది అంటే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. కామేశ్వరుడు అంటే ఇక్కడ ఈ పరమేశ్వరుడి చేత అలంకరించబడినటువంటి మంగళసూత్రము కలిగినటువంటి, మంగళసూత్రముతో ప్రకాశిస్తూ ఉండేటువంటి మంగళప్రదమైనటువంటి కంధరము అంటే మెడ, చక్కని మెడ భాగము కలిగినటువంటి తల్లి. ఆ మాంగళ్యం ఎంత గొప్పది అంటే కాలకూట విషాన్ని మింగినా కూడా ఆ మాంగళ్యం నాది చాలా గట్టిగానే ఉంటుందిలే అని చెప్పి తల్లి అన్నది కదా. ఇంకా కామేశ్వరుడు ఆ తల్లి మెడలో అలంకరించినటువంటి ఆ మంగళసూత్రం దేనికి కారణమవుతుంది? లోకరక్షణ హేతున, సమస్త లోకాన్ని కూడా రక్షించటానికి ఉపయోగపడేటువంటి మాంగళ్యం అది. అందుకని అమితమైనటువంటి మంగళ స్వరూపిణి అయినటువంటి ఆ తల్లి, మంగళదాయిని అయినటువంటి ఆ తల్లి ఆ మంగళసూత్రాన్ని ధరించి కామేశ్వరుడికి ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నది. సర్వలోకాలకి కూడా ఆ తల్లి ఆనందప్రదాయినిగా భాసిస్తూ ఉన్నది. ఈ రెండు ఈ శ్లోకంలో కూడా రెండే రెండు నామాలు ఉన్నాయి. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అనేటువంటి దీర్ఘ సమాసం మొత్తము కూడా ఒకే నామం కింద చెప్పాలి. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర, ఇది కూడా ఒక దీర్ఘ సమాసమే. ఇదంతా కూడా కలిపి ఒకే నామం కింద మనం చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ రెండు శ్లోకాలు మళ్ళీ ఒకసారి మనం పఠనం చేసుకుందాం. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మంగళ్య సూత్ర శోభిత కంధరా. ఇంతవరకు మనం పదకొండు పన్నెండు ఈ రెండు శ్లోకాలని వివరించుకున్నాము. జగన్మాత దయతో మిగిలినటువంటి శ్లోకాలను కూడా తర్వాతి భాగంలో వివరించుకుందాం పరమేశ్వరి అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.